విశాఖపట్నం నగరంలోని ఓ హాస్పిటల్లో స్కానింగ్ కోసం వెళ్లిన మహిళపై అక్కడి సిబ్బంది లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తలకు గాయం తగిలిన మహిళపై అసభ్యంగా ప్రవర్తించడం బాధాకరమన్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా అసభ్యంగా ప్రవర్తించిన స్కానింగ్ సెంటర్ సిబ్బందిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. చంద్రబాబు ఆదేశాలతో వెంటనే రంగంలోకి దిగిన మూడవ టౌన్ పోలీసులు సదరు స్కానింగ్ సెంటర్ ఇన్ఛార్జ్ ప్రకాష్ను అదుపులోకి తీసుకున్నారు. అతడిపై పీఎన్సీ డెబ్బై నాలుగు, డెబ్బై ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు అతడికి రిమాండ్ విధించగా విశాఖ సెంట్రల్ జైలుకు తరలించారు.
సిక్స్ థర్టీకి యాక్సిడెంట్ అయింది సార్ మన సిరిపురం సర్కిల్ దగ్గర. సో అక్కడి నుంచి మళ్ళీ తీసుకొచ్చు, కేర్ హాస్పిటల్ బెటర్ హాస్పిటల్ అని చెప్పేసి నేను అనుకోని అంబులెన్స్ బుక్ చేసి తీసుకొచ్చు. తీసుకొచ్చిన తర్వాత సిక్స్ థర్టీ సెవెన్ అయింది అనుకో, సెవెన్ నుంచి లెవెన్ అవుతుంది. ఇప్పుడు వచ్చి ఎమ్మెల్సీ రైజ్ చేయలేదు అండ్ ఇప్పుడు వచ్చి స్కాన్ చేయలేదు, I mean treatment కూడా చెప్పి స్కాన్ రాశారు సార్. స్కాన్ కోసం అని చెప్పి నేను ప్రిపరేషన్ చేసుకున్నాను. సిటీ స్కాన్ ఇక్కడే ఉంది, స్కాన్ ఇక్కడే ఉంది, ఎమర్జెన్సీ వార్డులో స్కాన్ ఉంటుంది. స్కాన్ ఇక్కడ చేయకుండా ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్ళి చివరి ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్ళి చేశారు. చేసిన వాళ్ళు క్లాత్ పైన స్కాన్ చేసినా అవుతుంది సార్, అట్లీస్ట్ నాలెడ్జ్ అంటే. కానీ టోటల్ క్లాత్ మొత్తం పైనుంచి కింద వరకు క్లాత్ తీయాల్సిన పని ఏంటి, క్లాత్ తీసి అన్వాంటెడ్గా అబ్యూజ్ చేయడం అది జరిగింది సార్. ప్రకాష్ అన్న వ్యక్తి ఇలా చేశారు అక్కడ కేర్ హాస్పిటల్లో. ప్రకాష్ అనే వ్యక్తి సిటీ స్కాన్స్ ఈ స్కాన్ ఇంకా మేము వెళ్ళి క్వశ్చన్ చేస్తే అడుగుతుంటే అతనికి అందరూ కలిపి వచ్చి ప్రొటెక్షన్ ఇస్తున్నారు, ప్రొటెక్షన్ ఇస్తున్నారు వాళ్ళకి అతనికి.
హ్మ్.
మేము అడుగుతుంటే పోలీసులు ఫోన్ చేయడం జరిగింది సార్. పోలీసులు వచ్చారు, సీఏ గారు మాట్లాడడం జరిగింది. అతన్ని ఎంక్వైరీ చేసి మా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు, ఆయన దగ్గర తీసుకున్నారు, తీసుకెళ్ళడం జరిగింది త్రీ డౌన్కి. సరే సార్.
ఓకే.